పుష్పశ్రీవాణి అసత్య ప్రచారాలు చేస్తూ కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించడం బాధాకరమని తెలుగుదేశం పార్టీ కురుపాం నియోజకవర్గ నాయకుడు రామకృష్ణ అన్నారు. ఈ మేరకు తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పోలింగ్ రోజున పరీక్షిత్ రాజే రెచ్చగొట్టి తెదేపా కార్యకర్తలపై దాడికి దిగారని వివరించారు. శత్రుచర్ల విజయరామరాజు రాజకీయ జీవితంలో ఇటువంటి సంస్కృతి లేదని, వీళ్ల 5 ఏళ్ల పాలనలోనే రాయలసీమ సంస్కృతిని తీసుకువచ్చారని ఆరోపించారు. రక్షణ కోసమే పోలింగ్ రోజున పుష్పశ్రీవాణిని గదిలో పెట్టి బంధించామని, దీనిపై నిర్బంధించారంటూ తమ పత్రికలలో కథనాలు రాస్తూ కార్యకర్తల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతున్నారని మండిపడ్డారు. ఇకనైనా ప్రశాంతంగా ఉండే కురుపాం నియోజకవర్గంలో కక్షలు పెంచేందుకు చేస్తున్న తప్పుడు ప్రచారాలను ఆపాలని హితవు పలికారు.
మన మాజీ మంత్రివర్యులు చిత్రశర్ల విజయరామరాజుపై ఆరోపణ చేయడం అనేది అది దురదృష్టకరమండి. ఈరోజు ఆవిడ బతికి బయటపడ్డదంటే ఆయన పుణ్యమే. ఆయన మీద కూడా ఆరోపణ చేయడం చాలా అన్యాయం. ఆయన తప్పు. ఆయన 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఇలాంటి సంఘటనలు ఎన్నో చూసుంటారు. ఆయన అనుభవం ప్రకారం మాకు మందలించి, మీరు చేస్తున్న తప్పు తెలుసో తెలియక ఏదో సంఘటన జరిగింది, దాన్ని మీరు ఆపండి, లేదంటే ఈరోజు మన ప్రాంతమంతా రకరకాలుగా ఒక ఎమ్మెల్యేపై దాడి చేసిన చెడ్డ, మీ గ్రామంలో ఉన్న ప్రజలు కూడా రేపు పొద్దున పోలీస్ కేసులు అన్నీ జరుగుతాయి, వద్దు, తెలుసో తెలియకో జరిగింది, దాన్ని ఆపండి అని ఆయన మాకు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారంగా మా కార్యకర్తలు అంతమంది కూడా ఒక్కసారి పెద్ద ఆయన చెప్పిన మాట ప్రకారంగా ఒక్కసారి అలాగా వాళ్ళు రక్షించారు తప్ప మా ప్రజలెవరు కూడా తలుపులేసి తాళాలు వేయడమైతే జరగలేదు. వాళ్ళ రక్షణ కోసమే ఆ గదిలో ఉంచారు తప్ప నిర్బంధించారని వాళ్ళ తాలూకు మీడియాలో ప్రచారాలు చేసుకుంటూ తప్పుడు కథనాలు సృష్టిస్తూ ప్రజల్ని రోజు మీడియాలో వాట్సాపుల్లో వాళ్ళ కార్యకర్తలు నాపై రెచ్చగొట్టి ఇలాగ ఈ రకంగా ఎప్పుడు ఎక్కడ కార్యకర్తలు సన్నగిల్లుతారేటని ప్రతిరోజు రెచ్చగొట్టి నాపై దాడి చేయాలని ప్రతిరోజు కూడా ప్రచారం చేసుకోవడం జరుగుతుంది. ఎమ్మెల్యే అయిన 5 సంవత్సరాలకి ఇంత దూకుడుంటే రేపు మరొక్కసారి గెలిచే అవకాశం ఉంటే మన నియోజకవర్గం అంతా రాయలసీమలాగా ఖచ్చితంగా తయారవుతుందని ఈ సభాముఖంగా కోరుకుంటూ వాళ్ళు ఆడే ప్రతి మాటని కూడా నేను ఖండిస్తూ నేను ముగించుకుంటున్నాను.